హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని, వరలక్ష్మి కిచెన్ స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలే, అందులో నేను ఉండాలండి. ఈ రోజు మనము గోంగూర పచ్చడి చేసుకుందామండి. అందుకని మూడు కట్టలు గోంగూర శుభ్రంగా కడిగి పెట్టానండి. వేరి ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టాను, పచ్చి ఉల్లిపాయ వేసుకుంటాం కాబట్టి. పది పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఒక ఎల్లుల్లిపాయ రెంజలు తీసి పెట్టాను. ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు మనము ఈ పచ్చిమిరపకాయలు ఈ జీలకర్ర వేపుకోవాలి. రండి వేపుకుందాం. ఇంకోండి, కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, కళాయి వేడెక్కింది. నేను జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర కొంచెం లైట్ గా వేపుకోవాలి. ఒక్క నిమిషం ఇలాగే వేపుకుంటే చాలండి. ఇంకోండి వేగిపోయింది, తీసేస్తున్నాను, వేరే గిన్నెలోకి తీసేస్తున్నాను. ఇంకోండి అదే కళాయిలో మనము ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. మూడు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇంకోండి మనం కట్ చేసుకున్నాం కదా పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. కొంచెం చెట్టుపెట్టలాడతాయి కదా, కొంచెం మూత పెట్టుకుందాం. ఇంకోండి మూత తీస్తున్నాను. చూడండి ఎలా మగ్గిపోయో. ఇంక ఇలాగే వేగితే చాలండి. పచ్చిమిరపకాయలు కూడా తీసేసుకుందాం వేరే గిన్నెలోకి. ఇంకోండి గోంగూర కూడా ఈ ఆయిల్లో వేపేసుకుందాము. నేను వేసేస్తున్నాను. ఇంకోండి ఆకు అంతా వేసేసుకున్నాం కదా, కొంచెం మూత పెట్టుకుందాము. ఇంకోండి ఆకు మూత పెట్టుకున్నాం కదా, చూడండి కిందది పైకి పైది కిందకి వెళ్ళేలాగా ఇలా కలుపుకోవాలి. ఇంకోండి ఒక రెండు నిమిషాలు అయితే చాలండి, ఏగిపోద్ది. ఇంకో చూడండి ఆకు మాత్రం పచ్చివాసన లేకుండా వేపుకోవాలండి. ఇంక ఈ పచ్చడి మనం పోపు అది వేయం కాబట్టి బాగా వేపుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇంకోండి చూడండి ఏగిపోయింది ఆకు, ఇంక ఇలాగ ఏగితే చాలండి. ఇప్పుడు మనం ఇది స్టవ్ ఆపేసుకొని పచ్చడి దంచుకుందాము. ఇంకా అయిపోయిందండి ఇది. ఇంకా నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకోండి మనము ఫస్ట్ జీలకర్ర వేపి పెట్టుకున్నాం కదా, దంచుకుందాము. ఇది కొంచెం కచ్చపిచ్చ దంచుకోవాలి. ఇంకోండి జీలకర్ర కచ్చపిచ్చ నలిగింది కదా, ఇప్పుడు మనము వేపి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందామండి. ఇందులో వేసేసి ఇవి కూడా దంచుకోవాలి. ఇంకోండి పచ్చిమిరపకాయ జీలకర్ర దంచుకున్నాం కదా, ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి. ఈ వెల్లుల్లిపాయలు కూడా దంచుకోవాలి. ఇంకోండి వెల్లుల్లి పచ్చిమిరపకాయ ఇలా నలిగింది కదా, ఇప్పుడు మనం ఇందులో గోంగూర వేసుకుందామండి. ఇంకోండి ఇంకోండి గోంగూర మొత్తం వేసేసుకొని ఇది కూడా కొంచెం కచ్చపిచ్చ దంచుకుందామండి.
ఇంకోండి, ఇందులో ఉప్పు వేయలేదు కదా మనం, గోంగూరలో కూడా ఉప్పు వేయలేదండి. నేను ఇప్పుడే వేస్తున్నాను. దంచేటప్పుడు రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేస్తున్నాను. వేసేసుకొని మొత్తం ఒకసారి దంచుకుందాం. ఇంకోండి, ఇలా నలిగింది కదా, గోంగూర కూడా నలిగిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా ఇందులో వేసేస్తున్నానండి. ఈ పచ్చి ఉల్లిపాయ కూడా వేసి దంచుకోవాలి. అలాగైతేనే గోంగూర పచ్చడి టేస్ట్ చాలా బాగుంటదండి. కచ్చపిచ్చ దంచాలండి, మళ్ళీ మెత్తగా కూడా దంచకూడదు ఉల్లిపాయ. కొంచెం నలిగేలాగా దంచుకుంటే సరిపోద్ది. ఇంకోండి చూడండి, ఉల్లిపాయ కూడా నలిగిపోయింది. ఇంక ఇలాగే తీసుకోవాలండి. ఇలాగైతేనే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటదండి ఇలా చేసుకుంటే. ఇంకోండి, ఇంక ఇప్పుడు ఇది ఇంక అయిపోయింది. నేను గిన్నెలోకి తీసేస్తానండి. ఇలాగా ఉల్లిపాయ ముక్కలు కనబడేలాగే ఉండాలండి గోంగూర పచ్చడి, అలాగైతే బాగుంటది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే చాలా టేస్ట్ గా ఉంటదండి. ఇంకోండి, ఈ బౌల్లో తీసేసుకుందాం మనం. ఇంక ఇలా నలిగితే చాలు. ఇంకోండి, గోంగూర పచ్చడి చేసుకున్నాం కదా, చూడండి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. ఇంకోండి, నోట్లో నీళ్లు ఊరుతున్నాయి ఈ గోంగూర పచ్చడి చూసి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటది. పదే పది నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోద్దండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బస్ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి.